పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై ముప్పైవ తారీఖు మంగళవారం ఈనాటి మొదటి పఠనము యిర్మీయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు. సువార్త పఠనం మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ముప్పై ఆరో వచనం నుండి నలభై మూడో వచనం వరకు. అప్పుడు యేసు ఆ జన సమూహములను వదిలి ఇంటికి వెళ్ళెను. శిష్యులు ఆయనను సమీపించి గోధుమలు కలుపు గింజలు ఉపమానమును వివరింపుము అని కోరిరి. అందుకు యేసు, మంచి విత్తనమును విత్తువాడు మనుష్య కుమారుడు, పొలము ఈ ప్రపంచము, మంచి విత్తనము అనగా రాజ్యమునకు వారసులు, కలుపు గింజలు దుష్టుని సంతానము, వీనిని విత్తిన శత్రువు సైతాను. పంటకాలము అంత్యకాలము, కోతగాండ్రు దేవదూతలు. కలుపు మొక్కలు ఇట్లు ప్రోగు చేయబడి అగ్నిలో వేయబడును, అట్లే అంత్యకాలమునందును జరుగును. మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యము నుండి పాపభూయిష్టములైన ఆటంకములను అన్నిటినీ దుష్టులను అందరును ప్రోగు చేసి అగ్నిగుండంలో పడద్రోయుదురు. అచ్చటి వారు ఏడ్చుచు మొండ్లు పండ్లు కొరుకుందురు. అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలె ప్రకాశింతురు. వినులున్నవాడు వినుగాక. ధ్యానాంశం: ప్రభుని పొలంలో మనం మంచి పంటగా ఎదగాలి. నేటి సువార్తలో యేసు కలుపు మొక్కల నడుమ గోధుమ గింజల వలె ఎదగాలి అని తెలియజేస్తూ ఉన్నారు. అలాగే జరగాలంటే మనం నీతిని ధరించాలి. నీతితోనే నిత్యం జీవం. ఇక్కడ మూడు సంగతులను గ్రహిద్దాం. మొదటిది, క్రీస్తు నీతి సూర్యుడు. మనం ఆయన నీతి కిరణాలం. దైవ నీతి మనకు కనిపిస్తూ ఉంది. ఆయన సజ్జనులపై దుర్జనులపై తన సూర్యుని ఒకే విధంగా ప్రకాశింపజేస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై ఐదవ వచనం. యేసు స్వయంగా సాక్ష్యమిస్తూ ఉన్నాడు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనం. అదే యేసు మనలను ఆహ్వానిస్తూ ఉన్నారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదహారవ వచనం. కావున మనం ఈ లోక చీకటిలో కూడా వెలుగుపుత్రులంగా వెలుగొందాలి. రెండవది, పొలంలో కలుపులు సాధారణం. కలుపులను అవరి అలవరుచుకోవాలి. ఈ కలుపు సాతాను పని. ఈ లోకంలో గోధుమలు కలుపులు కలిసి పెరిగినట్లుగా మంచి చెడు రెండు ఒకటిగా కొనసాగుతుంటాయి. క్రైస్తవులు బహు మెలకువతో చెడుతో పోరాటం చేస్తూ ముందుకు సాగాలి. మన జీవితం మంచి చెడుల సమ్మేళనం అని గ్రహించాలి. క్రీస్తు శిష్యులుగా మనం ఆయన వలె శ్రమల నడుమ, ఆటంకముల మధ్య దైవశక్తితో ఎదగాలి. ఇది క్రైస్తవ జీవిత లక్షణం. ఈ లోకంలో ఉన్నంత వరకు మనం చెడును పూర్తిగా తొలగించలేం, దానితో సహవాసం చేయాలి. అయితే చీకటిని జయించి గొప్పగా కాంతిని పంచు మినుగురు పురుగు వలె మనం కూడా క్రీస్తు వెలుగును పొంది నీటితో అవినీతిని జయిస్తూ విశ్వాస సాక్ష్యం పొందాలి. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ప్రభు మనతో మాట్లాడుచున్నటువంటి ఈ యొక్క కలుపు గింజలు, గోధుమ గింజలు యొక్క ఉపమానాన్ని మనం భక్తితో ధ్యానించి ఉన్నాం. దయగల దేవుడు మన జీవితాలు ఎల్లప్పుడూ గోధుమలతో ఎదుగు కలుపు మొక్కల వలె కాక మంచి పంటను ఇచ్చు గోధుమల వలె తయారు చేయమని వేడుకుందాం. ఆయన రాజ్య వారసులుగా తయారవుదాం. దయగల దేవ, కృప కలిగిన మా తండ్రి, మా యొక్క జీవితాలను దీవించి ఆశీర్వదించండి. ఈ లోకంలో మేము అనేక మార్లు సైతాను శోధనలో పడిపోయి ప్రభువా మీకు దూరంగా వెళ్తూ ఉండగానైనా మరి అనేకమైనటువంటి అన్యజాతుల మధ్య మేము జీవిస్తూ ఉండగా ప్రభువా మా యొక్క విశ్వాసాన్ని నూరంతలుగా ఫలింప చేయమని అడిగి వేడుకుంటున్నాం. మీ యొక్క దీవెనలు మాపై కుమ్మరించమని ఈ ప్రార్థన మన నాథుడైన యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.